రాజశేఖర్ రెడ్డి బిడ్డ విశాఖపట్నం రెండు వేల మంది కార్మికుల ఉద్యోగాలను పీకేసినందుకు నిరసనగా మీ బాధలో పాలు పంచుకోవడానికి మీ తరఫున నిరాహార దీక్ష చేయడానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ರಾಜೀವ್ ಗಾಂಧಿ ರಾಜಶೇಖರ ರೆಡ್ಡಿ ಚಾಲ ಪ್ರಿಯಾಯಕರು ಅಂತ ಗೊಪ್ಪ ನಾಯಕರಿಗೆ ಮನಸ್ಫೂರ್ತಿ ನಿವ್ಲರ್ మీకోసం వచ్చిన నాకు చేరి వచ్చిన ప్రతి అన్నకు రాజశేఖర్ రెడ్డి విశాఖపట్నం స్ట్రీమ్ గురించి నేను మీకు చెప్పనవసరం లేదు ఇది కాంగ్రెస్ పార్టీ నిర్మించిన ప్రాజెక్ట్ కష్టాలు వస్తే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కూడా రెండు వేల కోట్ల రూపాయలు నష్టం వచ్చిందని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆదుకుంది మూడు మిలియన్ టన్ల ఉత్పత్తి నుంచి దాదాపు ఏడు మిలియన్ టన్ల ఉత్పత్తికి తీసుకెళ్ళింది కాంగ్రెస్ పార్టీ అదే రోజుల్లోనే ఎంతో మందికి ఉద్యోగాలు కల్పించడమే కాకుండా ఈ విశాఖపట్నం స్టీల్ కి ఒక క్యాప్టివ్ మైన్ ఉండాలి అని ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు అనంతపురంలో ఒక మైన్ ఐడెంటిఫై చేసి కూడా ఒక ట్రై పార్టీ అగ్రిమెంట్ చేసి కానీ అమలు పరచకుండా చనిపోవడం జరిగింది ఈ రోజు రాజశేఖర రెడ్డి గారే బ్రతికే ఉంటే ఈ విశాఖపట్నం స్టీల్ కి ఒక క్యాప్టివ్ మైన్ ఉండే కానీ ఆ తర్వాత రోజుల్లో మీరు చూసారు రెండు వేల పద్నాలుగు వరకు లాభాలలో నడిచింది ఈ విశాఖపట్నం స్టీల్ రెండు వేల పద్నాలుగు వరకు ప్రతి సంవత్సరం వెయ్యి కోట్ల రూపాయలు లాభాలు కూడా ఇచ్చింది ఈ విశాఖపట్నం స్టీల్ కానీ రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారం నుంచి దిగింది బీజేపీ పార్టీ ఒక శని లాగా దాపరించింది ఆ తర్వాత ఆ తర్వాతే ఈ విశాఖపట్నం కు కష్టాలన్నీ మొదలైంది క్రమంగా క్రమంగా ఒక్కొక్క ఒక్కొక్క ఫీలింగ్ చేసి విశాఖపట్నం స్టీల్ మొత్తం ఊపిరి తీసేసి ఆ తర్వాత విశాఖపట్నం స్టీల్ని వాళ్ళ దినానిల కథానికో జెండాకో అమ్మాలని కుట్ర చేస్తుంది బీజేపీ పార్టీ ఈ రోజు వరకు కూడా విశాఖపట్నం స్టీల్ మీద ఉన్న శ్రద్ధంతా బీజేపీ పార్టీకి ఈ భూముల మీద మాత్రమే ఎందుకంటే ఈ భూముల విలువే నాలుగు లక్షల కోట్ల రూపాయలు చేస్తుంది కేవలం ఈ భూమిని కాజేయడానికి మాత్రమే బీజేపీ ప్రభుత్వం ఇన్ని కుట్రలు పన్నుతుంది ఒక్కొక్క అభ్యయం ఒక్కొక్కటి తొలగించుకుంటూ పోవాలన్నట్టు ఒక కుక్కను చంపాలి అంటే ఒక కుక్కను చంపాలి అంటే అది ముందు ముందు ఒక పిచ్చి కుక్క అని ఒక ప్రచారం చేస్తే చాలు అదంతా కదే జనాలే దాన్ని చంపేస్తారు అన్నట్టుగా అదే ఫామిలాని సైలెంట్ కిల్లింగ్ ఫామిలా అని అమలు పరిచింది బిజెపి మెల్లెగా క్రమంగా రా మెటీరియల్ కాస్ట్ కాస్ట్ను పెంచుకుంటూ పోయింది బొగ్గును కూడా అందుబాటులో లేకుండా చేసింది ఆఖరికి గంగవరం పోర్టులో నుంచి ట్రాన్స్పోర్టేషన్ చార్జెస్ కూడా పెంచుకుంటూ పోయింది ఇలా ఒకటి కాదు రెండు కాదు క్యాప్టివ్ మైన్ ఇయ్య పోగా సైల్లో విలీనం చేయకపోగా అన్ని రకాలుగా అన్ని రకాలుగా అన్యాయం చేస్తూ ఈరోజు విశాఖపట్నం స్టీలు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పులో ఉంది అంటే దానికి కారణం బీజేపీ పార్టీ మళ్ళీ చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ నిర్మించిన ఈ ప్రాజెక్టు ఎటువంటి పరిస్థితులు ప్రైవేటైజ్ అవ్వడానికి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోదు ఇటీవల అసలు ఒక ఒక రకంగా కాదు కదా ట్వంటీ ట్వంటీ వన్లోనేమో లోనేమో ఒక ప్రకటన చేస్తారు దీన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు అని చెప్తారు ఆ తర్వాత నాయకులు వస్తారు ప్రైవేటీకరణ చేయటం లేదు అని మంచి మాటలు చెప్తారు మీ ఓట్లు ఎంచుకుంటారు ఆ తర్వాత మళ్ళీ పార్లమెంటుకి వెళ్ళి ఆ నిర్ణయం మారలేదు అంటారు ఏది నిజము ఏది అబద్ధం ఇంకెన్ని మోసాలు చేస్తారు ఇంక ఎన్ని రకాలుగా వీళ్ళ కడుపులు కొడతారు మొన్నటికి మొన్న పదకొండు వేల కోట్ల రూపాయల ప్యాకేజీ విడుదల చేస్తున్నామని చెప్పారు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చారట ఆ ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చింది ఒక్క రూపాయి కూడా ప్రాజెక్టు కోసం స్టీల్ ఫ్యాక్టరీ కోసం వాడింది లేదు ఒక్క రూపాయి కూడా ఉత్పత్తి పెంచుకోవడానికి కానీ ఎక్స్పాన్షన్ కానీ కార్మికుల జీతాలు ఇవ్వడానికి కానీ వాళ్ళ వెల్ఫేర్ కానీ ఒక్క రూపాయి కూడా ఇచ్చింది లేదు పదకొండు వేల కోట్ల రూపాయలు ఎనిమిది వేల కోట్ల రూపాయలు వచ్చింది వచ్చిన అర్ధ గంటలోనే అప్పులు తీర్చడానికి వెళ్లిపోయింది అంటే ఒక కేంద్ర సంస్థ నుంచి డబ్బు వచ్చింది ఇంకో కేంద్ర సంస్థకు వెళ్ళిపోయి మరి ఏం ఉద్ధరించినట్టు ఏ ముద్దరించినట్టు బీజేపీ పార్టీ ఇంకా ఇవ్వాల్సింది మూడు వేల కోట్ల రూపాయలు ఆ మూడు వేల కోట్ల రూపాయలు కూడా ఎప్పుడు ఇస్తారట ఇక్కడ ఐదు వేల మంది ఉద్యోగాలు పీకేస్తే అప్పుడు ఆ మూడు వేల కోట్ల రూపాయలు విడుదల చేస్తారట ఇది ఎక్కడ న్యాయమని అడుగుతున్నాం ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం ఇప్పటికీ రెండు వేల రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు ఒకరు కాదు ఇద్దరు కాదు వంద కాదు రెండు వందలు కాదు రెండు వేల మంది ఉద్యోగాలు అంటే వాళ్ళ కుటుంబాలు వాళ్ళ మీద ఆధారపడి ఉంటాయి పదివేల మంది జీవితాలను ఎఫెక్ట్ చేసే డిసిజను ఎట్ల పడితే అట్లా ఒక పద్ధతి లేదు ఒక ప్రొసీజర్ లేదు ఎందుకు తీస్తున్నారో చెప్పలేదు రెండు వేల మంది దాదాపు రెండు ఏ ముద్దరించినట్టు బీజేపీ పార్టీ ఇంకా ఇవ్వాల్సింది మూడు వేల కోట్ల రూపాయలు ఆ మూడు వేల కోట్ల రూపాయలు కూడా ఎప్పుడు ఇస్తారట ఇక్కడ ఐదు వేల మంది ఉద్యోగాలు పీకేస్తే అప్పుడే మూడు వేల కోట్ల రూపాయలు విడుదల చేస్తారట ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం ఇప్పటికీ రెండు వేల రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు ఒకరు కాదు ఇద్దరు కాదు వంద కాదు రెండు వందలు కాదు రెండు వేల మంది ఉద్యోగాలు అంటే వాళ్ళ కుటుంబాలు వాళ్ళ మీద ఆధారపడి ఉంటాయి పదివేల మంది జీవితాలను ఎఫెక్ట్ చేసే డిసిషన్ ఎట్లా పడితే అట్లా ఒక పద్ధతి లేదు ఒక ప్రొసీజర్ లేదు ఎందుకు తీస్తున్నారో చెప్పలేదు రెండు వేల మంది దాదాపు రెండు వేల మంది ఉద్యోగాలు పీకేశారు ఎక్కడ అని అడుగుతున్నాం ఎవరు ఉద్యోగాలు పీకేశారు ఇక్కడ పని చేస్తున్న వాళ్ళ ఉద్యోగాలు పీకేశారు ఇందాక ఒక అన్న చెప్తూ మాట్లాడారు మేము భూములు ఇచ్చాము ఇక్కడ మా పూర్వీకులు భూములు ఇచ్చారు ఇక్కడ మా బ్రతుకులను ఇచ్చాము ఫ్యాక్టరీకి మా రక్తాన్ని ఇచ్చాము ఫ్యాక్టరీకి కానీ ఈ రోజు మాకేం చేస్తుంది ప్రభుత్వం అంటే ఏ భూమి మీద కన్నేసి మమ్మల్ని ఉద్యోగాల నుంచి తీసేసి ఈ భూమిని అదాని లాంటి వాళ్ళ కట్టబెట్టాలని చూస్తుంది ఇది అన్యాయం కాకపోతే దీన్ని ఏమనాలి ఈ నాయకులు ఛాతిలో చాతిలో ఉన్నది బుండనా బండన ఏమనాలి వీళ్ళని మన మొత్తం ఉంది అనుకోవాలనా రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు ఇక రాబోయే రెండు మూడు నెలల్లో ఇంకో మూడు వేల మంది ఉద్యోగాలు తీసేస్తారట ఈ ఐదు వేల మంది ఉద్యోగాలు తీయకపోతే అసలు ఆ మూడు వేల కోట్ల రూపాయలు ఇవ్వరట ఎవరు డిసైడ్ చేశారండి ఎవరు ఇచ్చారు మీకు అసలు చంద్రబాబు గారి కూడా ప్రశ్నిస్తున్నాం మీరు రోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు ఒక సంస్థలో రెండు వేల మంది ఉద్యోగాలను తీసేస్తే కనీసం స్పందించాలి స్పందించాల్సిన అవసరం లేదా

చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతుతో ఈ రోజు బీజేపీ అధికారంలో ఉంది అసలు చంద్రబాబు గారు మద్దతు ఇవ్వకపోతే బీజేపీకి అధికారం వచ్చేదే కాదు కానీ ఈరోజు బీజేపీ అధికారం ఉంది అంటే దానికి కారణం మీరు పోసిన ఓట్లు ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లు వేస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు అక్కడ ప్రధానమంత్రి గారు ముఖ్య మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు మరి అలాంటప్పుడు ఈ ప్రజలకు కనీస కృతజ్ఞత లేకుండా ఒక్కటంటే ఒక్క వేలైనా చేసిన బీజేపీ ప్రభుత్వం మరి మేము చంద్రబాబు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా బీజేపీకి ఎందుకు మద్దతు ఇస్తున్నారు అని అడుగుతున్నాం మనకి ఏం పెట్టారు వాళ్ళు మరి ఇచ్చారు వాళ్ళు రెండు వేల మంది ఉద్యోగాలను చూసేసారు ఒకప్పుడు ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు ఇదే విశాఖ రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రోజున ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు ఇదే విశాఖ మరి ఈ రోజు ఈ సంవత్సరం మొదట్లో ఉన్నది కేవలం ఇరవై మూడు వేల మంది అంటే బీజేపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ముప్పై నాలుగు వేల ఉద్యోగాలను కాస్త ఇరవై మూడు వేలకు కుది అది సరిపోదు అన్నట్టు మొన్న రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు ఇంకొక ఐదు వేల మందిని తీసి ఇంకో మూడు వేల మందిని తీసేస్తారట పర్మనెంట్ ఉద్యోగస్తుల్లో కూడా బలవంతంగా బిఆర్ఎస్ ఇప్పించి ఇంకో రెండు వేల మందిని తీసేస్తారట అంటే ఈ లెక్కన ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగాలు ఉన్నా ఈ సంస్థలో కనీసం సగం పదహారు వేల మంది కూడా పని బీజేపీ పెట్టుకుంది కార్మికులను తగ్గిస్తే ఆ తర్వాత నిర్వీర్యం చేయొచ్చు కొట్లాడే వాళ్ళు కూడా ఉండరు అన్నదే బీజేపీ పార్టీ కుట్ర చేస్తుందని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది పక్కన హిందుస్థాన్ జింక్ ఇక్కడ నుంచి ఎంత దూరం ఉందన్నా నాలుగు కిలోమీటర్ ఏమైందన్నా హిందుస్థాన్ జింక్ ఏమైంది అప్పుడు కూడా ఆ రోజు కూడా బిజెపి పార్టీ అధికారంలో ఉంది హిందుస్థాన్ జింక్ ఏమో కేంద్ర సంస్థ ఎనిమిది వేల మంది పనిచేశారు హిందుస్థాన్ జింక్ అనే కంపెనీలో దాన్ని బిజెపి పార్టీ వేదాంత అనే గ్రూప్ కి అమ్మేస్తే ఏం చేసింది వేదాంత గ్రూప్ హిందుస్థాన్ జింక్ నడిపిందా ఎనిమిది వేల ఉద్యోగాల నిలిపిందా మొత్తం ఎనిమిది వేల మందిని పీకేసింది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసింది ఆ భూములతో అదే చేయాలని చూస్తుంది బీజేపీ పార్టీ ఈ విశాఖ స్టీల్లో దీని ఒప్పుకునే ప్రశ్నే లేదు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారిని మోడీ గారిని డిమాండ్ చేస్తుంది రెండు వేల మందిని ఎవరినైతే ఉద్యోగాల నుంచి తీసేసారో కారణంగా వాళ్ళని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి తీసేస్తాము అని బెదిరిస్తున్న ఇంకో మూడు వేల మందిని ఉద్యోగాలను కూడా ముట్టుకునే అవకాశమే లేకుండా అసలు మొత్తం ఎంత మంది ఉద్యోగస్తులు ఉంటే అంత మందికి ఉద్యోగ భద్రత కల్పించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి అంతేకాదు ఈ సంస్థను ప్రైవేటీకరణ చేయబోము అని చంద్రబాబు గారు రేపు ఎల్లుండో ఢిల్లీకి వెళ్తారని కూడా చెప్తున్నారు ఈ సంస్థ ప్రైవేటీకరణ చేయబోము అని కేంద్రంతో చెప్పించాలి అని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది విశాఖ స్టీల్ కు క్యాప్టివ్ మైన్స్ ఇప్పించాలి ఇప్పించిన తర్వాత సెయిల్ లో కూడా విలీనం చేయాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది రాజశేఖర్ రెడ్డి బిడ్డ మళ్ళీ చెప్తుంది ఇక్కడ నిరాహార దీక్షంది ఈ రెండు వేల మంది ఉద్యోగాలను మళ్ళీ చేయించడం నమస్కారం అందరికి అభినంద పోలీసు యాజమాన్యం యొక్క నిర్బంధాన్ని ఎదిరించదరుగుతున్నాను మనం విజయం సాధించి తీరుతాం మనం విజయం సాధించి తీరుతాం మన ఐక్యతని మనం పెంపొందించుకోవాలి దానికోసం మీరు నిరంతరం కృషి చేయాలి ఇంకా మనం పదైపోలేదు మనం అడుగుతున్నది ఏమిటి సీల్ ప్యాంట్ ఉంటున్న దగ్గర నుంచి మనం ఒక అంతు సాధించుకున్నాం ஸோ கொ மொத்தம் கார்மி కార్మిడికి జోరు వర్షమైనా సరే ఎక్కడికి వెళ్లకుండా ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల కూడా అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మికుల సంఘాల నుంచి ధన్యవాదాలు తెలుగుతున్నాం ఎందుకంటే ఇదేదో మనకి సమ్మె లేదు కొత్త కాదు అనేక సమ్మె చేశాం ఏ సమ్మె కూడా మనం ఫెయిల్ అవ్వలేదు ఈ సమ్మె కూడా నిర్వధక సంఘించిన ఏ సమ్మె కూడా మన రూపాయలు సాధించగలం తప్ప అక్కడక్కడ పనిచేసి ఉండొచ్చు ఆ పని కూడా ఇన్ని వేల మంది ఇక్కడ వచ్చినప్పుడు ఆ పనిచేసే వారికి సిగ్గుండాలి తప్పు కానీ ఎవరుగా కూడా దగ్గర కూడా రాశారు చాలా మంది కార్మికులు లోపలికి వెళ్ళినప్పుడు కూడా ఈ రోజు విధులు పరిష్కరించి ఇక్కడ రావడం జరిగింది కాబట్టి ఇది రోజు రోజుకి పెరుగుతుంటారు తప్పగానే మన సమస్య పరిష్కారం అయ్యేదాకా కూడా ఖచ్చితంగా వెళ్తే మాకేమచ్చి లిస్టులో పేరు ఉంచుతారట మాకేమీ చేయనట అని అటువంటిది ఏమీ లేదు ఐదు వేల మంది తీయాలంటే నువ్వా నేనా లేదు నువ్వు మంచి డ్యూటీ చేసాను కూడా తీసేవచ్చు కాబట్టి వాళ్ళందరూ కూడా ఇప్పటికే సభావేదికగా చెప్పాము లోపల పనిచేసిన కార్మికులు కూడా దయచేసి మనం అన్నం తింటున్నాం మనకి అన్ని కూడా మన మనుషులవి ఎంతమంది కార్మికులవి ఇక్కడ ఉద్యోగ భద్రత కోసం మనం పోరాటం చేస్తుంటే వాళ్ళు డ్యూటీ చేయడం అనేది సమంజసం కాదు ఈ రోజు చాలా మంది నిన్న డ్యూటీ చేసిన వాళ్ళు కూడా ఈ రోజు చాలా మంది ఆగారు సమయం పడుతుంది సరే మొత్తం పదమూడు వేల మంది కార్మికులు కూడా ఒక్కరు కూడా చేయకుండా వచ్చే రోజు ఖచ్చితంగా వస్తుంది నిన్నటికి ఈ రోజుకి మార్పు వచ్చింది అది గ్రహించుకోండి కాబట్టి మన ఏదైతే ఈ నిర్వహణ సంవిధానంలో అన్ని పార్టీల దాడులు నాయకులు సంఘీభావం తెల్పడికి వస్తారు వచ్చే ప్రతి నాయకులను కూడా మనం గౌరవించి మన శాంతియుతంగా మన దాని పోరాటాన్ని కొనసాగించి ఏ ఒక్క కార్మికుడు కూడా విధుల్లోకి వెళ్ళకుండా ఆ విధుల్లో గెల కోసం కూడా మేము మాట్లాడుతున్నాం అనుకోవచ్చు అయినా పర్వాలేదు ఎవరైనా పర్వాలేదు కానీ యూనియన్ కాదు వర్కర్ వర్కర్ కి కార్మికుడికి ఒక కార్మికుడు పని లేకుండా ఉంటే ఇంకో కార్మికుడు పనిచేస్తే విద్యత కార్మికుడికే ఉండాలి ఆ కార్మికులు లేకుండా ఉంటే ఈ రోజు కాకపోయినా రేపైనా విద్యుత్ వస్తుంది ఈ రోజు సిగ్గొచ్చి చాలా మంది వచ్చారు చూసి మిగతా పాల్గొంటారు కాబట్టి ఎవరు కూడా పోతే మన గుర్తు పెట్టుకోండి పోతే పద్నాలుగు వేల మంది మరికి వెళ్దాం సహకారం చేస్తున్నారు అదే విధంగా వాళ్ళకు కూడా మనం సహకరించి మన తాలూకు పోరాటాన్ని పూర్తి ఒక్క మనిషి కూడా తీసేసినటువంటి పదిహేను వందల మూడు అదే విధంగా నూట డెబ్బై మంది బ్యాంక్ వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మళ్ళీ ఎలా విధంగా డబ్బుల్లో తీసుకురావాలి అంతేకాకుండా మరలా ఇంకెప్పుడు కూడా ఏ కాంట్రాక్ట్ కార్మి విషయానికి కూడా వెళ్ళమని చెప్పేసి అని మనకి లిఖిత పూర్వకంగా అగ్రిమెంట్ జరగాలి ఆ జరిగిన రోజు ఒక పది రూపాయలు అనౌన్స్ కోసం లేకపోతే ఇంకో దానికోసం చేయట్లేదు మన ఉద్యమం కోసం మన కడుపు కాలుతుంది దాని మీద మనం పోరాటం చేస్తున్నాం కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా శాంతియుతంగా మీకు తెలిసిన వాళ్ళు కూడా పనిచేస్తున్నారు పనిచేసిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా మీరేం భయపడాల్సిన పని లేదు వాళ్ళు కూడా వస్తారు వస్తారని మీరు అందరూ కూడా ధైర్యంగా ఉండండి మరి మేడం గారు కూడా వస్తున్నారట ఆయనకు కూడా మరి మనం మారు తెలుపు మనం కూడా సంఘీభావం తెలపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం కూర్చుంటారు ఆంధ్ర తెలియజేస్తారు విశాఖపట్నం